అల్లా దయ అందరిపైన ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేలా కరుణ చూపాలని Rajahmundry M P city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రామ్ ఆకాంక్షించారు. శనివారం రాత్రి నగరంలోని ఆజాద్ చౌక్ లబాబిన్ లైన్ మసీదులో షేక్ హబీబుల్లా ఖాన్ ఆధ్వర్యంలో హిందూ ముస్లిం సోదరులకు భారీ ఎత్తున ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా విచ్చేసి ముస్లింలకు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. ముస్లిం సోదరులు ఈ రంజాన్ మాసంలో ప్రపంచ శాంతిని కోరుతూ కఠోర ఉపవాస దీక్షలు చేయడం ప్రశంసనీయమన్నారు. మానవాళి ఉన్నతిని ఆకాంక్షిస్తూ ముస్లింలు చేసే ఉపవాస దీక్షలు అందరికీ ఆదర్శనీయమన్నారు. రాజమండ్రి నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినట్లు తెలిపారు. దివంగత వైఎస్ఆర్ ఈ ప్రాంతానికి అబ్దుల్ కలాం ఆజాద్ పేరును అభివృద్ధి చేసి ఆజాద్ చౌక్గా నామకరణం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ ఆజాద్ చౌక్ హిందూ ముస్లింల అన్యోన్య అన్యోన్యతకు రిపీట్ ఈ ఆజాద్ చౌక్ హిందూ ముస్లింల అన్యోన్యతకు ప్రతిరూపంగా నిలుస్తుందని ఎంపీ భరత్ చెప్పారు. దివంగత వైఎస్ఆర్ స్ఫూర్తి, సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో నగరాన్ని మరింత అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యేగా తనని గెలిపించామని ఎంపీ భరత్ అభ్యర్థించారు.
రంజాన్ మాసము ప్రపంచ శాంతి గురించి, ప్రపంచంలో ఉన్న ముస్లిమాన్ సోదర సోదరిమణులు అందరూ కూడా ఎంతో కఠోరమైన దీక్ష ఉపవాసాలు చేస్తూ కనీసము గుటక కూడా మింగకుండా మరి ఉపవాసాలు చేస్తారని అంటే ఎంత కఠోరమైన దీక్ష చేస్తా ఉన్నారో ముస్లిమాన్లు అందరూ కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఇవాళ హబీబుల్లా ఖాన్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆజాద్ చౌక్ రాజమహేంద్రవరంలో ఆయన ఇఫ్తార్ విందు ఇస్తా ఉన్నారు. మరి ఆ ఇఫ్తార్ విందులో ఎంతో మంది వేల సంఖ్యలో ముస్లిమాన్లు అందరూ కూడా వచ్చి ఇఫ్తార్ విందుకి హిందూ సోదరులు అందరం కూడా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్న విధంగా ఈ చౌక్ కూడా ఉంటుంది, ఆజాద్ చౌక్. మరి ఈ చౌక్ కూడా గతంలో రాజశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగానే ఈ ఆజాద్ చౌక్ యొక్క ప్రారంభం కూడా జరిగింది. మరి ముసల్మాన్లు, హిందువులు అందరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా వ్యవహరించే ఈ ప్రాంతము ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అదేవిధంగా అల్లా యొక్క ఆశీస్సులు దేశ ప్రజలందరిపైన ఉండాలి, ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రం పైన ఉండాలి. ఆంధ్ర రాష్ట్రం మరింత ప్రగతి పదంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి ప్రతి ఒక్కరికి కూడా రంజాన్ శుభాకాంక్షలతో పాటు ఈద్ ముబారక్.
ఈ రోజు మన రాజమండ్రి జాంపేట ఆజాద్ చౌక్ లో ఇఫ్తార్ విందు చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందులో మన మార్గాని భరత్ గారు, అలాగే రౌతు సూర్య అన్నయ్య గారు రౌతు సూర్యప్రసాద్, మళ్ళా ఇంకో అన్నయ్య గారు రామచంద్ర గారు, మధ్యప్పారావు గారు, భాషా గారు, తదితర ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు, హిందూ సోదరులు అందరూ ఈ విందులో పాల్గొన్నారు. ఇవాళ విందు రెండు వేల మందిది బిర్యానీ వండడం జరిగింది. ఇక్కడ ఏంటంటే హిందూ ముస్లిమ్స్ ఐక్యత, అందువల్ల ఈ ఐక్యతతో పాలు పంచుకుంటా ఉంటారు. ఇక్కడ ఎటువంటి కుల మతాల గొడవలు ఉండవు. ఈ ఆజాద్ చౌక్ లో అందరూ కలిసిమెలిసి ఉంటారు. అలాగే మాకు కూడాను ఎంపీ గారు వచ్చిన తర్వాత ఏనుగంత బలం ఉంది మాకు కూడాను. ఏంటంటే ముస్లిమ్స్ ని చేరదూసుకునే మనిషి మనకు అవసరం కాబట్టి ఇవాళ రోజు దాకా రాజకీయాలు చూసాను నలభై సంవత్సరాల నుంచి ఎటువంటి ఇలాంటి నాయకుడు మనకు దొరకలేదు. ఇవాళ ఇలాంటి నాయకుడు మాకు దొరికారు కాబట్టి మేము ఆయన్ని సద్వినియోగం చేసుకుంటామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. అస్సలాము అలైకుం, రంజాన్ ముబారక్. एमपी साहब हम सबको भी ईद मुबारक बोलते हैं। मंगला हाँ, खाने का इंतजाम है, एमपी साहब रहते दस मिनट है, नमाज के बाद खाने का जाओ। ఎంపీ సాబ్ చాలా సర్వీస్ కడితే భోజనం చేసేయండి, నమాజ్ చదువుకొని. ఎంపీ గారు ఇక్కడే ఉంటారు, ఆయన చేతులతో వడ్డిస్తారు భోజనం. అజయ్
ఈవేళ మన రాజమండ్రిని ఎంతో అభివృద్ధి పరుస్తూ మన గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈవేళ శాసనసభకు పోటీ చేస్తున్నారు. మన రాజమండ్రి అభివృద్ధికి ఎన్ని రకాల కృషి చేశారో అదే విధంగా ఈ జంక్షన్ నుండి ఇటు మన ఆంధ్ర నుంచి కానివ్వండి, అలాగే మన జాంపేట ఎస్ఐ గారు బొమ్మదారు కానివ్వండి, సైకిల్ కానివ్వండి, దేవుని నుంచి మన గోరుషిపేట శ్రీనాథ.
రాబోయే లీడర్ జాగ్రత్త.
చిన్న వాయిస్తాను.